కాటుక పెట్టడం వల్ల కన్ను విశాలంగా అవుతుందని మన వారి నమ్మకం. కళ్ళలో ఉండే దుర్మాంసాలు అంటే రెప్పల కింద అధికంగా ఉండే చిన్న చిన్న కండరాలు, వీటి వల్ల రెప్పలు ఉబ్బినట్టుంటాయి. ఈ దుర్మాంసాలు కరిగి రెప్పలు పలచబడేటందుకు చిన్నపిల్లలకి వెల్లుల్లి రసంతో చేసిన కాటుక పెడతారు. కొద్ది కాలం క్రితం వరకు అందరూ కాటుకని ఇంటిలోనే తమ అవసరానికి అనుగుణంగా తయారు చేసుకునేవారు. కాటుక పట్టడం ఒక కళ. ఒక గదిలో మూడు రాళ్లతో పొయ్యి ఏర్పాట్లు చేసి రాగితో కానీ కంచుతో కానీ ఇత్తడితో కానీ చేసిన పళ్ళెం క్రింది వైపు ఆముదం కానీ వెల్లుల్లి రసం కానీ మాచిపత్రి రసం కానీ మంచి గంధం కానీ మరేదైనా కానీ పల్చని పూత పూసి పళ్ళెంలో నీరు పోసి పొయ్యి మీదికి పెట్టాలి. క్రింద ఆముదంలో నలకలు లేని పమిడి పత్తి ఒత్తులు వేసి వెలిగించాలి. గది తలుపులు వేసి గాలి బాగా ఆడకుండా ఎవరు వీలైనంత వరకు మసలకుండా ఉండాలి.